ఒకప్పుడు నేను స్కూల్ పిల్లలతోటి టిబెట్ వెళ్ళాను. అక్కడ ఉన్న బుద్ధిస్ట్ సైట్స్ అన్నిటినీ పిల్లలకు చూపించాం. It wasn't so easy, but we took permission.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అక్కడ ఉన్న బుద్ధిస్ట్ ఇవాళ కూడా the chemistry capability of Nagarjuna గురించి మాట్లాడతారు. నమ్ముతారండి? They will still talk about the chemistry that Nagarjuna, who came from Andhra Pradesh, went up to Tibet to spread Buddhism. Chemistry గురించి, వారికి ఉన్న మాస్టరీ గురించి టిబెట్లో మాట్లాడతారు. That was Andhra Pradesh. That's the kind of Andhra Pradesh we should build. Futuristically మనకు మెటీరియల్స్ ఎన్నో అవసరం. ఇవాళ ఏం లాస్ట్ క్యాబినెట్లో I'm sure Pemmasani గారు ఉన్నారు, వారు కూడా రికగ్నైజ్ చేస్తారు. రేర్ ఎర్త్స్కి government has given permission. Magnets లేకుండా కష్టపడుతున్నాం. Materials are coming from China or not coming from China. మనకి ఎంతో అడ్డు, ఎక్కడ పడితే అడ్లు. We are not able to get rare earths. అది ప్రాసెస్ చేయడం, అట్లాంటి మెటీరియల్ తయారు చేయడం కూడా సైన్స్లో నిపుణ. You have to be a talented science science person who can go on doing work. ఇట్లాంటి రేర్ ఎర్త్స్ యూస్ చేసి మెటీరియల్స్ తయారు తయారు చేయడం. So material science itself is a big thing. So ఆ టెంపర్మెంట్ మనం తీసుకురావడం చాలా ముఖ్యం. ఎంత ఆధునికమైన క్యాపిటల్ అమరావతియో అంత మనం ఆధునికమైన సైన్సెస్కి కూడా సపోర్ట్ ఇచ్చి ప్రోహ ప్రోత్సాహన చేస్తే మన పిల్లలు మాస్టర్ క్లాస్ చేస్తారు. వాళ్ళ కోసం నా gratefulness for Institute of Astrophysics for coming in and doing this. So Amaravati is not just going to be iconic for itself. There will be so many more iconic things coming.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.